Hi friends, welcome back to my famous channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో ముందైతే అందరూ వీడియోస్ని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ టు మేం ఫేమస్ ఛానల్. సో లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటంటే మిర్చి కర్రీ అనమాట. మిర్చి కా సలాన్ అంటారు కదా, సో ఇది మిర్చి కర్రీ. మిర్చీలు అయితే ఒక పది నుంచి పదిహేను మంచిగా మధ్యలో ఇట్లా ఘాటు పెట్టుకోవాలా. తర్వాత ఒక కప్పు ఒక కప్పు అట్లా పల్లీలు వేసుకోండి. పల్లీలు ఇంకా నువ్వులు మంచిగా వేయించుకోండి అవి రెండు. మరి మాడు వచ్చేదాకా వేయించుకోవద్దు, లైట్గా వేయించుకోండి. ఎంత బాగుంటుందో తెలుసా మిర్చి కర్రీ, తొందర అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మనకి ఈజీ ప్రాసెస్ అని చెప్పొచ్చు. సో అట్లా నువ్వులు మొత్తం చిటపటలాడాలి, అప్పటి వరకు అయితే మంచిగా వేయించుకోండి. ఆల్మోస్ట్ మనకు పల్లీలు అయితే వేగిపోయినాయి. సో రెండు ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటాం. ఇంకా కడాయిలో కొంచెం ఆయిల్ పోసేసుకోండి. ఆయిల్ పోసుకొని ఒక ఆనియన్ ఇట్లా పడుతుంది మంచిగా పెద్దది, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఆనియన్ కూడా వేసుకోండి. ఆనియన్ వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్ కూడా మంచిగా వేయించుకోవాలా, నూనెలా ఫ్రై కావాలా. ఆ తర్వాత మనం మధ్యలో ఘాటు పెట్టుకున్నాం కదా మిర్చీలు, సో ఈ మిర్చీలు అయితే వేసుకోండి. దీంట్లో ఆయిల్లోనే మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట మిర్చీలు. కాబట్టి ఫస్ట్ వేసేసేయాలా. ఉల్లిగడ్డలు వేసిన తర్వాతనే మిరపకాయలు కూడా వేసేసుకోవాలా. వేసుకొని అవి మంచిగా I mean నూనెలో బాగా ఫ్రై అవ్వాలన్నమాట మనకి మిర్చీలు అనేటివి. ఆ తర్వాత నేను ఫస్ట్ చూపించాను కదా పల్లీలు ఇంకా నువ్వులు రెండు మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మేము కొంచెం ఎక్కువే తీసుకున్నాం, ఎందుకంటే ఇంట్లో ఈ పొడి ఉంటే మనం ఏ కర్రీలోకైనా వేసుకోవచ్చు అనమాట. సో మేము దీంట్లో ఎంత వేస్తామో ఆ క్వాంటిటీ అది కూడా చూపిస్తా. కప్పు కప్పు అని చెప్పాను కదా, సో ఆ కప్పు నిండా అయితే పట్టదు మనకు పల్లీలు ఇంకా నువ్వులు. జస్ట్ ఒక టూ టు త్రీ స్పూన్స్ అలా వేసుకోవాలంతే. సో నెక్స్ట్ ఏం చేస్తున్నా, కొంచెం సేపు ప్లేట్ పెట్టి తీసేసిన కదా, తర్వాత కొంచెం టూ స్పూన్స్ అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఫ్రెష్ వేసుకోవాలా, బాగుంటుంది టేస్ట్ ఫ్రెష్ వేసుకుంటే. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఆయిల్లో మంచిగా గోలియాలన్నమాట. తర్వాత ఒక స్పూన్ అలా పసుపు వేసుకోండి. ఈ కర్రీ ఎంత అంటే అంత బాగుంటుంది తెలుసా, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందు ఏం చేయాలంటే కొంచెం చింతపండు కూడా పక్కకు నానబెట్టి పెట్టేసుకోండి ముందే. కొంచెం ఒక చిన్న కప్పులో చింతపండు నానబెట్టుకోండి. కారం ఏంటంటే ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే మిర్చి ఘాటే చాలా ఉంటుంది కాబట్టి జస్ట్ ఒక హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాం. ఉప్పు సరిపడా చూసి వేసేసుకోండి. మిర్చి ఘాటు ఉంటుంది కాబట్టి మనం కారం అనేది ఎక్కువ వేసుకోవద్దు. అసలు కారం కూడా వేసుకోకపోయినా నడుస్తుంది, బట్ ఆప్షనల్. ఇంకా మనం ఎక్కువ స్పైసీ తినాలంటే కారం వేసుకోవాలా. నెక్స్ట్ ఇది వచ్చేసి పల్లీలు నువ్వులు పేస్ట్ చేసుకున్నాం, I mean పొడి పెట్టేసుకున్నాం కదా మేము, ఆ పొడి అయితే ఒక త్రీ స్పూన్స్ అలా వేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా కొబ్బరి పొడి వేసుకోండి ఒక వన్ టు టూ స్పూన్స్.
అన్నీ ఇంకా ఫస్టే పేస్ట్లోనే వేసేసేయాలి. దీంట్లో మనం మిర్చిలోనే ఒక స్పూన్ అలా ధనియాల పొడి వేసుకొని అప్పుడు కొన్ని వాటర్ పోసుకొని మంచిగా మిక్స్ చేయండి దాన్ని. ఇట్లా ఏమేమి వేసుకున్నా కారం ఒక హాఫ్ స్పూన్ వేసుకున్న, ఉప్పు సరిపడా చూసి వేసుకోండి. నెక్స్ట్ ఇంకా పల్లీలు నువ్వుల పొడి ఒక టూ టు త్రీ స్పూన్స్ అని చెప్పేసిన. నెక్స్ట్ ఇంకేం వేసుకున్నా లాస్ట్లో ధనియాల పొడి వేసుకొని కొంచెం వాటర్ పోసి అయితే కలిపాను. వాటర్ కూడా ఎక్కువ పోయొద్దు, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోండి అంతే. నెక్స్ట్ ఏం చేస్తున్నట్టు చింతపండు నానబెట్టుకోండి అని చెప్పాను కదా, చిక్కగా పీసుకోవాలన్నమాట చింతపండును మనము. ఆ చింతపండు నీళ్ళు అనేది దీంట్లో పోసుకోవాలి. ఎందుకు అంటే ఆ కారం అనేది మనకు చింతపండు పులుపుతోనే తగ్గుతుందన్నమాట. ఎక్కువ స్పైసీ ఉంటే దాంతో తగ్గుతుందన్నమాట. కొంచెం స్పైసీ అసలు ఉండదు, ఎందుకంటే మనం ఆల్రెడీ దాంట్లో చింతపండు పులుపు వేసినాం కదా ఇప్పుడు, అందుకని ఎక్కువ స్పైసీ అయితే ఉండదు. కరెక్ట్ సరిపోతుంది అనమాట. మనం వేసిన పచ్చిమిరపకాయకి కారంకి మనం వేసిన పులుపుకి సర కరెక్ట్ సెట్ అవుతుంది అనమాట క్వాంటిటీ. సో లాస్ట్లో అయితే కొంచెం జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోవాలా. ఆల్మోస్ట్ మన కర్రీ అయితే రెడీ అయిపోయింది ఇంకా. సో ఇది దేంట్లో దేంట్లోకి బాగుంటుంది అంటే కర్రీ మనకు జీరా రైస్లో బాగుంటుంది, వెజ్ బిర్యానీలోకి బాగుంటుంది, ఇంకా పులావ్లోకి బాగుంటుంది, దేనికైనా సరే. ఇంకా వైట్ రైస్లో కూడా ఇంకా మస్తు ఉంటుంది. వేడి వేడి అన్నంలో తినాలి ఈ కర్రీ, చాలా బాగుంటుంది టేస్ట్. సో దేనికైనా సరే ఈ కర్రీ పక్కన పెట్టుకొని తినండి, ఎంత బాగుంటుందో టేస్ట్ మాత్రం. కారం కారంగా చాలా బాగుంటుంది. మనకు రెస్టారెంట్స్లో ఇచ్చేది ఇదే కర్రీ అనమాట. బిర్యానీస్లోకి ఇస్తారు కదా కొంచెం సైడ్స్కి, అది కొంచెం చప్పచప్పగా అనిపిస్తుంది. బట్ మనం ఇంట్లో చేసుకుంటే ఇట్లా చాలా స్పైసీ స్పైసీగా ఉంటుంది. సో ఎంత మంచిగా ఉడుకుతుంది చూడండి, అదంతా ఆయిల్ మొత్తం మనకి ఇట్లా మంచి పైకి తేలుతుంది కదా. ఆల్మోస్ట్ కర్రీ ఇంకా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా నేనైతే గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నా కర్రీ. చాలా ఈజీ ప్రాసెస్ కదా చేసుకోవడం కూడా. సో ఎందుకు లేట్, ఇంకా మీరు కూడా ట్రై చేయండి. పచ్చిమిరపకాయలు కూడా తింటారు కొంతమంది, కొంతమంది ఏమో ఎందుకు ఎక్కువ ఘాటు అని చెప్పేసి పక్కన పెడతారు కలుపుకొని. సో మేమైతే తింటాం అనమాట, చాలా బాగుంటుంది టేస్ట్. ఆ పచ్చిమిరపకాయలు మంచి ఆయిల్లో గోలుతాయి కదా, తింటుంటే చాలా బాగుంటుంది టేస్ట్. సో ఆల్మోస్ట్ మనకి ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ప్లీజ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ కూడా కొట్టండి, దానివల్ల నా వీడియోస్ నేను నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తా.